లోని స్మాల్ మిస్టేక్ సారీ అండి. చూడండి, కింద చిన్న బార్డర్ వచ్చింది. బుటీస్ కూడా శంఖం శంఖం బుటీస్ వస్తాయి. పళ్ళు ఎలా వస్తుంది మీకు పైట కొంగు, పైట కొంగు డిజైన్ చూసారా, చాలా బాగుంది డిజైను, పైట కొంగు డిజైను. ఇప్పుడు చూడండి, బార్డర్ కూడా మీకు చాలా చిన్న బార్డర్ వస్తుంది. కాస్త హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ బార్డర్ చాలా బాగుంటుంది. సిల్వర్ మరియు గోల్డ్ గోల్డ్ డిజైన్ తోటి మీకు డిజైన్ చేయడం జరిగింది. బుటీస్ చూసారా, చాలా మంచి బుటీస్ ఇవి, చాలా ఫేమస్ కూడానే ఈ బుటీస్, చాలా బాగుంటుంది. చీర అంతా మీకు ఇలా బుటీస్ వస్తూ ఉంటాయి. మీకు బ్లౌజ్ వచ్చింది పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. మనకి పళ్ళు పింక్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా పింకే వచ్చింది. ఈ సారీ కాస్ట్ అనేది స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. ఎవరికైనా కావాల్సి ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. స్మాల్ మిస్టేక్ సారీస్ ఏంటనే మిస్టేక్ ఏంటన్నది తెలుసుకోవాలనుకున్నా సరే నాకు వాట్సాప్ చేయండి, నేను చెప్తాను ప్రతిదీ కూడా.